కుమారి, ఇంకా చికెన్ తెచ్చాను.
ఎంత తెచ్చావు?
ఒక
కేజీన్నర.
కేజీన్నర ఇక్కడ కాదు, కేజీ. పాప నేను చికెన్ చికెన్ అన్నది, గారెలు చేయమన్నది. మరి ఏటి పప్పు గట్ట నానేసావా?
నానేసాను.
నానేసావా?
బావా, ఆల్రెడీ రుబ్బీసాను.
ఏటి పప్పే?
పప్పు రుబ్బీసాను.
సార్, నేను గుడ్డు దిక్కు వెళ్ళిపోయాను కదా, పొలం దిక్కు, జామ తోట దిక్కు, మనకు తెలీదా? రుబ్బేసావా? పోను పోను. మినపప్పే కదా?
మినపప్పు.
గీతమ్మా, ఇంకెన్ని ఉన్నాయి? ఎన్ని బుక్స్? ఈవీఎస్ఆ? ఒకటే బుక్ ఉందా హోంవర్క్? లేదా నాన్న, గబగబా వచ్చేసాయి. రైటింగ్ సూపర్ అమ్మా. చూడండి మా గీతమ్మ ఎంత బాగా రైటింగ్ రాస్తుందో. ఏది నీ రైటింగ్ బుక్స్ చూపించు. ఇంగ్లీషు ఏది నాన్న? చూడండి మా గీతమ్మ రైటింగ్ ఎక్సలెంట్. చూస్తారా ఎంత బాగా రాస్తుందో కదా నాన్న? పొగిడితే మా గీతమ్మ మరీ చూపించేస్తుంది రైటింగ్స్ కదా నాన్న. అన్నీ బాగా రైటే కదమ్మా. సరిపోతులే చూపించేది. లే, స్పీడ్గా రాసి హోంవర్క్. స్నానం చేసావు కదా, వెరీ గుడ్. కొంచెం చిన్న ముక్కలు కోసే కుమారి, పెద్ద పెద్దవి అయితే సరిగ్గా ఉడకదు. మెత్తటి మాంసం మంచిది ఇచ్చాడులే నర్సింగ్.
బావా, నువ్వు తీసివా?
డబ్బాలోనా?
చాలే బావా.
సరిపోతా?
చాలు చాలు.
కుమారి.
చాలు.
చూడు మరి సరిపోతా అంటావేటో.
లేదు, సరిపోద్ది సరిపోద్ది.
బావా, అది కూడా మిక్స్ చేశాను బావా.
ఏంటి?
ఉల్లిపాయలు, అల్లము, టమాటా అవన్నీ కలిపి మిక్స్ చేశాను. కరెంట్ వెళ్ళిపోద్ది.
కరెంట్ వెళ్ళిపోద్దని మిక్సీ పెట్టేసావా?
మిక్సీ పెట్టేసాను.
ఉల్లిపాయలు కూడా వేసినట్టున్నావు.
ఉల్లిపాయలు వేసాను.
టమాటా పేస్ట్ చేస్తావా?
గుజ్జు బాగా వస్తుంది కదా జ్యూస్.
అవునులే, జ్యూస్ బాగా వస్తుంది, మంచిదే, బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది కదా కుమారి. అంటే కరెంట్ అప్పుడప్పుడు తీసేస్తాంటాను, ముందే చేస్తావా?
రుబ్బున్న అది మరి కరెంటు తీసేస్తాడు గడిగడికి.
అవునవునవును. ఎందుకో మరి ఈరోజు ఏమైందో ఏమో కానీ గడి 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 తీసేస్తాడు. మంచి పని చేసావు, ముందే చేసి రుబ్బేసి. పచ్చి వాసన వస్తుంది కుమారి.
అందుకే నూనెలో నేపిస్తే పచ్చి వాసన వేయదు.
అదేలే. ఫినిష్ అయిపోయిందా హోంవర్క్? సరే, కాసేపు ఆడుకున్నానా, తర్వాత ఇక వంట అయిపోద్ది, తినిద్దు కానీ, సరేనా? బాగుందిలే రైటింగ్, ఎక్సలెంట్. వా, అంత బాగుంది, అంత బాగుంది, సూపర్ నాన్న. అందుకనే అంటున్నారు చాలా మంచిదే, గీతమ్మ చాలా బాగా చేస్తుంది హోంవర్క్ అని చెప్తున్నారు కదా, అందుకనే. సరేనా? వెళ్ళి ఆడుకో, కాసేపు ఆడుకో, తర్వాత గారెలు చికెన్ అయిపోద్ది, తినిద్దు కానీ, సరేనా? వస్తారు వస్తారు. చిల్లిగారు అంటారు తిన్నానా? వా, చిన్న వేసేయకు మరి, మళ్ళీ ఇది ఉడకదు కావచ్చు. చిన్న చిన్న పలచగా చెయ్యు.
ఉడికిపోద్ది.
ఆ?
పర్లేదు, ఉడికిపోద్ది.
మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కుమారి. అంటుకుంటుంది మరి. ఇప్పుడేం కుమారి వేసేస్తున్నావు?
బాగా ఉడుకుతుంది బావా.
కారం బాగా ఉడుకుతుంది, పచ్చి పచ్చి వాసన వేయదంటావా? ఆ టమాటా కొన్ని ఉల్లిపాయలు కూడా నీట్గా పడుతుంది.
పడుతుంది. ఉప్పు కారం బాగా పడుతుంది.
పసుపు కూడా వేసేస్తావా? చూడు, ఎక్కువ అయిపోతుంది ఉప్పు.
ఆ.
మంచి కలర్ ఉంది కుమారి చిన్న.
రోస్ట్ రోస్ట్ లాగా ఉంది, బాగుంది.
చికెన్ వేసేస్తున్నా.
చికెన్ వేసి, చికెన్ వేసి, ఎక్కువైనా మాడిపోద్ది. చూడుకో మరి, గారెలు అయిపోయినట్టుంది.
బావా, ఇదే లాస్ట్ బావా.
అయిపోయిందా?
అయిపోయింది.
సరేలే. మొత్తానికి వంటల్లోన చాలా బాగా వండుతావు కుమారి. ఆ? చూడు.
ఒకలాగా వండేస్తాను.
గారె ఎంత మంచిగా నీట్గా మంచి గోల్డ్ కలర్ వచ్చింది, ఎంత బాగుందో. చింపి చంపాను.
బాగా లోన పెట్టేస్తాను.
ఆ?
లోన.
అలాగే.
ఇంట్లో పెట్టేస్తాను, చల్లగా.
అయిపోయినట్టు నా కూర?
దగ్గరికి అయిపోయింది బావ.
మరి గాలికి ఆ మాత్రం ఉండాలి కదా. ఎక్కడ తీసుకెళ్తారమ్మా?
అమ్మ తెమ్మంది నాన్న.
ఆ?
అమ్మ తెమ్మంది.
అమ్మ తెమ్మందా? సరేలే.
బావ, మీకు ముందు పెట్టేస్తాను.
ఆ.
టేస్ట్ ఎలాగో చెప్పాలి.
<laughs> అలాగేలే కుమారి, నువ్వు చేసినాక బాగుండదా? సూపర్ డూపర్గా ఉంటుంది. చాలు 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 కుమారి, నాకు ఎక్కువ గారెలు అంటే ఇష్టం ఉండదు, చాలు. పాప అన్నది కదా అని చెయ్యి అని అన్నాను.
పరపర పరపరలు ఆడుతూ అంటే క్రంచీ క్రంచీగా ఉంది అసలు, కేఎఫ్సి లేక ఉంది. ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుంది కుమారి. గారెలు అయితే చాలా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. కుమారి అయితే ఫస్ట్ టైం అండి మన ఛానల్ పెట్టి గారెలు వండడం, అంతే కదా కుమారి?
అంతే.
గారెలు చికెన్ కాంబినేషన్ అయితే ఫస్ట్ టైం. బాగుంది, చాలా బాగుంది కుమారి, చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోలు అయితే మన ఛానల్ ఉంది, చూడండి. అలాగే మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. నమస్కారం.